గ్రామ వార్డు వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని అమలాపురంలో కలెక్టరేట్ వద్ద నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నూకల బలరాం మాట్లాడుతూ, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు వాలంటీర్లను కొనసాగిస్తామని, గౌరవ వేతనం రూపాయలు ఐదు వేల నుంచి రూపాయలు పదివేలకు పెంచుతామని హామీ ఇచ్చారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా ఇంతవరకు వాలంటీర్ల గురించి పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, పెండింగ్ జీతాలు ఇవ్వాలని, అదేవిధంగా వేతనాలను పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నేతలు, గ్రామ వార్డు సచివాలయం వాలంటీర్లు పాల్గొన్నారు.
హామీని గారు ఇచ్చిన హామీని గారు ఇచ్చిన హామీని గారు ఇచ్చిన హామీని వాలంటీర్లందరినీ విధుల్లోకి వాలంటీర్లందరినీ విధుల్లోకి వాలంటీర్లందరినీ విధుల్లోకి విధుల్లోకి తీసుకునేంత వరకు విధుల్లోకి తీసుకునేంత వరకు విధుల్లోకి తీసుకునేంత వరకు వాలంటీర్లకు ఇచ్చిన హామీని అమలు వెంటనే అమలు చేయాలి. వాలంటీర్లకు ఇచ్చిన హామీలను వెంటనే. వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత, ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ల ఐక్యత. వాలంటీర్లు వారిని విధుల్లోకి తీసుకోవాలి. వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత. సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని, వాలంటీర్లకు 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 సీఎం గారు ఇచ్చిన హామీని, వాలంటీర్లందరినీ
వెంటనే పదివేల జీతాన్ని వెంటనే.
పెంచాలి.